Welcome back to our channel Siri Homely Food. ఈరోజు అయితే మనం మటన్ కర్రీతో అయితే వచ్చేసామండి. ఇది పూరీ లేక్ కానీ, అలాగే చపాతీ, నాన్స్ లేకి, నెక్స్ట్ బగారా రైస్, రాగి సంగటి అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ముందుగా దీనికి మనం హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొని నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ టూ టైమ్స్ అయితే నేను దీన్ని వాష్ చేసి పక్కన పెట్టానండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కుక్కర్ అయితే తీసుకోవాలి మనం. ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేయాలండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు కూడా వేయాలి. నెక్స్ట్ మనం వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా చిన్న కట్ చేసి వేసుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మటన్ని కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం అంతా వేసేసుకోవాలండి. మటను అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఎందుకంటే ఇక్కడ బాగా వేపుకున్నామంటే ఇందులో పచ్చివాసన ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది మనకు. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేయాలండి. అలాగే అర టేబుల్ స్పూన్ పసుపు, two tablespoon red chilli powder ఇవన్నీ వేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా చేయడం వల్ల ఈ ఉప్పు కారాలన్నీ ఈ ముక్కలకైతే బాగా పడతాయండి. ఒకవేళ మీకు ఉప్పు కారం తగ్గినట్టుంటే ఇంకొంచెమైనా మనం యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇది సరిపోతుంది. సో ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం బాగా ఉడకబెట్టుకోవాలండి దీన్ని. ఇక్కడ వాటర్ కూడా స్టార్ట్ అయ్యాయి కదా మనకు. సో కొంతసేపు మనకు ఒక ఫైవ్ మినిట్స్ కానీ అలా పెట్టుకున్నామంటే ఇందులో వాటర్ కంటెంట్ కూడా వస్తాయి కొంతసేపు ఉన్నామంటే. ఇక్కడ నేను టూ గ్లాసెస్ అయితే వాటర్ యాడ్ చేస్తున్నానండి. చిన్న గ్లాస్ నిండా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ మనం కుక్కర్ లిడ్ అయితే పెట్టేస్తున్నాను. మనం కంప్లీట్గా ఎయిట్ విజిల్స్ అయితే పెట్టానండి నేను, ఎందుకంటే మటన్ చాలా సాఫ్ట్గా ఉడకాలి కాబట్టి అందుకు. నెక్స్ట్ మనం మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వన్ ఇంచు అల్లం, అలాగే ఆరేడు వెల్లుల్లి వేయాలండి. నెక్స్ట్ మీడియం సైజ్ ఆనియన్, కొత్తిమీర, అలాగే చిన్న టమాటా కూడా కట్ చేసి ఇందులో వేసుకోవాలి మనం. దీన్నంతా మిక్సీ పట్టుకుందామండి ఒకసారి. సో ఇక్కడ ఇప్పుడు మనం మూత తీసి టూ టేబుల్ స్పూన్ కొబ్బరి కూడా వేస్తున్నానండి. నేను తురిమిన కొబ్బరి వేసాను కదా, సో ఇది కూడా అంతా వేసి మనం బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ ఇలా ఫైన్గా మెత్తగా ఆడించుకోవాలండి మనం. ఇప్పుడు ఈ స్టీమ్ అంతా వెళ్ళిపోయిందో లేదో లిడ్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నాము. మనకైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది ఇది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ని అయితే వేద్దామండి. సో ఈ మసాలా పేస్ట్ అంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి అయితే వేయాలండి మనం. ఇక్కడ అంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ మూత అయితే పెట్టేస్తున్నానండి. ఒక టెన్ మినిట్స్ అయితే బాగా ఉడకాలి ఇది మనకు, ఎందుకంటే ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టుకుంటాయి. నెక్స్ట్ లిడ్ అయితే మూత అయితే ఓపెన్ చేసి చూసాము. ఇక్కడ కర్రీ అయితే ఉడకడం స్టార్ట్ అయిపోయింది కదా. సో అలాగ అంతా ఒకసారి అయితే కలుపుకుందాము. మనకు కర్రీ అంతా బాగా ఉడికి ఇలా చిక్కబడుతుందండి. సో ఫైనల్గా మూత అయితే వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిచ్చాను. ఇప్పుడు మనకు కంప్లీట్గా అయితే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరనైతే వేసానండి. అంతా వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా రెడీ అయిపోయిన కర్రీని మనం ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఫైనల్గా మనకు మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా అంటే ట్రై చేయండి. చా మాకైతే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇదే మెథడ్స్తో ఫాలో అయిపోయి చేశారంటే చాలా బాగుంటుంది మటన్ కర్రీ. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కూడా తినాలనిపిస్తుంది.
ఇది పూరీ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుందండి ఈ మటన్ కర్రీ. అలాగే రోటీ చపాతీ లేక కూడా బాగుంటుంది, బగారా రైస్ అలాగే వైట్ రైస్ లేక కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ రాగి సంగటి లేక కూడా బాగుంటుందండి.
Siri Homely Food నుంచి మరిన్ని వీడియోస్, రెసిపీస్ వస్తుంటాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.